ఇక మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. టెహ్రాన్ పైన ఇజ్రాయెల్ భీకర వైమానిక దాడులు చేసింది. ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో ఇరాన్ టాప్ ఆర్మీ కమాండర్ హతమయ్యారు. ఇజ్రాయెల్ దాడుల్లో Iran army chief of staff గా ఉన్న అలీ షద్మానీ మృతి చెందారు. ఇరాన్ టాప్ మిలిటరీ కమాండర్ గా ఉన్న Ali Shadmani Iran supreme leader ఖమేనీకి ప్రధాన భద్రతా సలహాదారుగా ఉన్నారు. అక్కడ సైనిక అధికారుల్లో టాప్ లీడర్ ఆయన. ఇజ్రాయెల్ వైమానిక దాడులతో టెహ్రాన్ నగరం దద్దరిల్లింది. సో ప్రస్తుతం జరుగుతున్న ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. టెహ్రాన్ పైన ఇజ్రాయెల్ భీకర వైమానిక దాడులు చేసింది. ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో ఇరాన్ టాప్ ఆర్మీ కమాండర్ హతమైనట్టుగా సమాచారం అందుతోంది. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ ఆర్మీ చీఫ్ ఆఫ్ స్టాఫ్గా ఉన్న అలీ షద్మానీ మృతి చెందారు. ఇరాన్ టాప్ మిలిటరీ కమాండర్గా అలీ షద్మానీ ఉన్నారు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీకి ఆయన ప్రధాన భద్రతా సలహాదారుగా కూడా ఉన్నారు. అక్కడి సైనిక అధికారుల్లో ఈయనే టాప్ లీడర్గా కూడా తెలుస్తోంది. అలాంటి లీడర్ ఈరోజు ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో మృతి చెందారనేటువంటి వార్త బయటకు వస్తోంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి వైమానిక దాడులతో టెహ్రాన్ నగరం అయితే దద్దరిల్లిపోతోంది. సో ఇజ్రాయెల్ దాడులతో టెహ్రాన్ నగరం దద్దరిల్లిపోతోంది. అయితే ఈ భీకర దాడుల్లో చాలామంది కామన్ పబ్లిక్ మాత్రమే కాదు, మిగిలిన సిచ్యువేషన్ కూడా మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాము. అయితే ఈ యుద్ధంలో ఈరోజు ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. టెహ్రాన్ పైన ఇజ్రాయెల్ జరిపినటువంటి భీకర వైమానిక దాడుల్లో ఇరాన్ టాప్ ఆర్మీ కమాండర్ హతమైనట్టుగా తెలుస్తోంది. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ ఆర్మీ చీఫ్ ఆఫ్ స్టాఫ్గా ఉన్న అలీ షద్మానీ మృతి చెందారు. ఆయన టాప్ మిలిటరీ కమాండర్గా ఇప్పటివరకు సేవలు అందించారు. Iran supreme leader Khamenei, Ayatollah ఖమేనీకి ఆయన ప్రధాన భద్రతా సలహాదారునిగా కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడ సైనిక అధికారుల్లోనే అలీ షద్మానీ చాలా కీలకమైనటువంటి లీడర్గా కూడా భావిస్తూ ఉన్నారు. అయితే ఈ రోజు జరిగినటువంటి దాడుల్లో ఆయన హతమైనట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తంగా అయితే ఇజ్రాయెల్ వైమానిక దాడులతో టెహ్రాన్ నగరం అయితే దద్దరిల్లిపోతోంది.